హరిశ్చంద్ర, అతడు ఎవడో ఇటే వచ్చుచున్నాడు, కరజాతి వాని వలె ఉన్నాడు.
ఎక్కడో దూరాన చూస్తున్నావో, అక్కడ మాటలు రాతలు రాస్తున్నావో, విచిత్రమైన గారిడీలు చేస్తున్నావో, తమాష చేస్తున్నావు. స్వామి ఎక్కడో దూరాన్ని చూస్తున్నావో, అక్కడ మాటలు రాతలు రాస్తున్నావో, విచిత్రమైన గారిడీలు చేస్తున్నావు, తమాష చేస్తున్నావు. తెల్లబొల్లి మాటలను వినిపిస్తావు, బొమ్మ కీలి బొమ్మలను చేసి ఆడిస్తావు. స్వామి తెల్లబొల్లి మాటలను వినిపిస్తావు, బొమ్మ కీలి బొమ్మలను చేసి ఆడిస్తావు. స్వామి ఎక్కడో దూరాన్ని చూస్తున్నావు, అక్కడ మాటలు రాతలు రాస్తున్నావు, ఈ చిత్రమైన గాడిదీలు చేస్తున్నావు, తమాష చేస్తున్నావు.
నిన్ను బోల్డ్ డైలాగులు వేసావు. ఇప్పుడు అయ్యా, నీ గురువు గారి పని మీద నా వెంట వచ్చితివి కానీ నా కొరకై వచ్చితివా కదా.
పెరుగుతుంది వయసునే అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయుసు అనుకోలేము. కానీ పెరుగుతుంది వయసునే అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయుసు అని అనుకోలేము. కానీ ఎక్కడ దూరాన్ని చూస్తున్నావు, అక్కడ మాటలు రాతలు రాస్తున్నావు, ఈ చిత్రమైన దారి నేను చేస్తున్నావు, తమాష చేస్తున్నావు.
ఏయ్ బాబు, కాస్త పోయా.
కొంత నా సొంతమనే అనిపిస్తావు, కళ్ళు తెరిసి లోపు మయంతా చేస్తావు. స్వామి కొంత నా సొంతమనే అనిపిస్తావు, కళ్ళు తెరిసి లోపు మయంతా చేస్తావు. స్వామి ఎక్కడ దూరాన్ని చూస్తున్నావు, అక్కడ మాటలు రాతలు రాస్తున్నావు, ఈ చిత్రమైన గారిడీలు చేస్తున్నావు, తమాష చేస్తున్నావు.
ఏమయ్యా, కాస్త దూరంగా పోరాదు, కాస్త దూరంగా పోవయ్యా.
ఈడోడు బాబా దూరంగా పోవాలి బాబా. తమ రోలు
నేనా రోలా?
తమ రోలు
అదేనయ్యా నేనా రోలా? ఏమయ్యా?
తమ రోలు రా బాబా.
ఓహో, రోలు అంటే నీవెవరువేనా?
ఆ
నేను విప్రుడను.
మా ఊరు దుక్కలాగుంటే ఇదే చక్కు బక్కలాగున్నాడా?
నీవా నేనా?
నువ్వు ఒప్పురోడు కదా, ఏదో అన్నావు.
ఏంటి ఉప్పరోడు కాదయ్యా, ఉప్పరా కుమ్మరా కమ్మరా అన్నావు అనుకో, నీకు నాకు ఇరువురికి బీప్ సాఫ్ చేసేస్తారు. ఉప్పరా కాదు, విప్రుడు. విప్రుడు అనగా బ్రాహ్మణుడు. ఉస్స.
యాపడండి, అందుకే నీకు ఎంత పోగల. అదే బాబా నా కాలుకి నీకు దందాలయ్యా.
ఏంటి నా కాళ్ళకి నీదన్న? నా కాళ్ళకి నీదన్నాలే.
బాబా ఇంతకీ మా ఊరు ఎందుకు వచ్చావా, ఎప్పుడు వచ్చావా, నువ్వెప్పుడు వెళ్ళిపోతావు?
ఓరి త్రాష్టుడా, ఎందుకు వచ్చానా, ఎప్పుడు వచ్చానా, ఎప్పుడు వెళ్ళిపోతానా, ఏ నీకు చెప్పాలా?
మా ఊరు ఎందుకు వచ్చారా బాబా? అతికి ప్రసంగం ఆపు, దారిలోకి రా.
ఎందుకు వచ్చానంటే ఈతను అమ్మడానికి వచ్చాను.
ఏంటి ఇది మనిషిని మెత్తనవా?
ఏ
ఈ మధ్యకల్లా బాబా కోళ్ళు చూశాను, కోడులే దాని తెల్ల దాని పిల్ల గుడ్డులమ్ముడు చూశానా, బొండలమ్ముడు చూశానయ్యా, కొబ్బరి బొండలమ్ముడు చూశానయ్యా, గొర్రెలమ్ముడు చూశానా, మేకలమ్ముడు చూశానా, మనుషులమ్ముడు ఎక్కడ సొన్నదయ్యా?
ఆ ఏడు
నేనే పనిచేస్తాను, నిన్ను నేనే మెత్తాను.
ఓరి త్రాష్టుడా, నన్నమ్మేస్తావా?
అత్తగాడు నువ్వెందుకు అమ్ముతున్నావు బాబా?
అతగాడు మా గురువు గారికి రుణగ్రస్తుడయుడు చేతను అమ్ముచున్నాడను.
ఓహో, ఈడే తలమాసంలో ఉన్నాడు, ఈడికో గురువు అట్టే.
ఓరి దుర్మార్గుడా,
ఆడంత దుర్మార్గుడు ఆడోడు బాబు,
ఓరి త్రాష్టుడా, ఆయన దుర్మార్గుడు కాదు, వారు మా గురువు గారు.
ఆడాడా
వారిని అన్నావా అనుకో నీ కళ్ళు రెండు పోతాయి.
ఓ రావుడే బాబాడు.
ఆయన విశ్వామిత్రుడు.
అయ్యి బాబాయ్, మహా ప్రమాదకరమైన సుమ గడ్డలు పోతే చేపల కారం పెట్టేస్తే
ఆ ఏంటి చేపల కారం? ఓ చేపల కారం కదయ్యా, శాపనాకారము.
చేప. సరే బాబా, నువ్వెంత చెప్పినా నా కాటలో పనిచేయడానికి మనిషి అవసరమయ్యా.
ఆ
అతగారు చేత్త చేస్తాడని అడుగుతున్నాను సుమా.
హరిశ్చంద్ర ఆయన అడుగుచున్నాడు ఏదో చెప్పు.
బాబా మహారాజ్ బిడ్డ, నీ మొఖం చూస్తే బాబా నా గత జన్మలో చేసిన పాపాలు తొలగిపోతున్నట్టుందయ్యా.
వెనక్కి వెళ్ళిపోమని.
అతగాడిని నమ్ముతుండే కదా, నీకు సమ్మతమేనయ్యా?
సమ్మతమే, సమ్మతం.
తమరి పేరేటయ్యా?
నా పేరు హరిశ్చంద్రుడు.
హసిగిసి నా నోరు తిరగదు కానీ నా పేరేటో నీకు ఎరుకునయ్యా?
ఇప్పుడు
ఏరా బాబు అంటారయ్యా, నిన్ను నేను కొంతనాను కదా, నువ్వు నాకేమవుతావయ్యా? దాసో నేను ఏ దాసో పెట్టదయ్యా? పలికిదవా దాసా? నేను చెప్పని పనులన్నీ మా కర్తవ్యం దశమా రేపంతా వల్ల కాకలో కాపలా ఉండాలయ్యా. తెల్లవారేసరికి కుండ నిండా కొత్త కళ్ళు తీసుకురావాలయ్యా. ఒకవేళ దారిలో దాహం వేసిందనుకో, ఎంగిలి పడ్డాను అనుకో, మాట మాట తప్పక తెరవారు. మన ఊర్లో కథాకార్యమైందనుకో, ఊరంతా తిరిగి దండరయ్యా దండరయ్యాలయ్యా.
ఆ దండలేసి వచ్చి నా కాళ్ళయ్యా, నా కాళ్ళు పిసుకాలయ్యా. ఆహా, ఇతని క్షమాగుణ సంపత్తి ఎన్ని ఎత్తులేసినప్పటికీ కూడా ఇతగాడు లేనేటట్టు లేడే. మరొక్క మరొక్క ఎత్తు వైద్యును యాపనయ్యా, ఇతను నేను కొనేతనయ్యా, ఇతను నేను కొనేతనయ్యా. ఎంతకిస్తావు యాపనయ్యా, నికరం చెప్పబయ్యా, ఎంతకిస్తావు యాపనయ్యా, నికరు నికరు నికరం చెప్పబయ్యా, రుకామిచ్చి కొంటానయ్యా, ఎంతకిస్తావు యాపనయ్యా, నికరం చెప్పబయ్యా, ఎంతకిస్తావు యాపనయ్యా. మాటకి తావా, పాతకి తావా, దండానికి తావా, పిండానికి తావా, మాటకి తావా, పాతకి తావా, దండానికి తావా, పిండానికి తావా, ఎంతకి సౌ యాపనయ్యా, నికరు చెప్పబయ్యా, ఎంతకి సౌ యాపనయ్యా, నికరు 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 చెప్పవయ్యా, రొక్కమిచ్చి కొంటానయ్యో. చెప్పవయ్యా యాపనయ్యా, చెప్పవయ్యా.
అయితే కొంటానంటావు. సరే, ధర చెప్తున్నాను, జాగ్రత్తగా వినుము. నిలచి పైకి రతనం పెద్దది దౌగా అంతటి అద్దమ్మునిచ్చి ఈతని గొనుమా.
ఆపా దర్శపంచ సోకొచ్చిన మేకలాగా గొంతుకొచ్చిన గొర్రెలు కడుతున్నావా?
ఓరు ఓరు ఓరు,
దర్శప్ప
నేను చెప్పింది ధరేరా బాబు,
దర్శప్ప బాధపడినట్ట.
ధరేనయ్యా.
ఆగా ఎంత చెప్పినా అతను కొనేస్తానయ్యా. అటుపో బావా, బావా నేను కొనేతానయ్యా. భార్య బిడ్డలు ఎవరన్నా ఉన్నారయ్యా? ఆహా, ఉన్నారని అడుగుతున్నాను సుమా.
ప్రస్తుతం నా వద్ద లేరు.
ఒకప్పుడు ఉండేవారు కానీ ప్రస్తుతం నీ వద్ద లేరా? ఎంత సొమ్ముచ్చి యాపనోడికి నిన్ను కొనియాడలా? ఏ రోజు ఇప్పుడు భార్య బిడ్డలు గుర్తు చేతిగాడు వెళ్ళిపోతే నా సొమ్ము పరిస్థితి ఏమవుతుందయ్యా? నేను కొన్నయ్యా.
అయ్యా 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 తొందరలోదకయ్యా, అయ్యా తొందరలోదకయ్యా వినుమయ్యా నా దీనోక్తి. ఈ అయ్యను పంపెదలంటినయ్యముని ద్రవ్యం విచ్చినావే పోనయ్యా సత్యభాగమగునయ్యా. అయ్యా నే పోనయ్యా సత్యభాగమగునయ్యా నన్ను కొనుమయ్యా. దాసుడనై
నాయనా హరిశ్చంద్ర చక్రవర్తి, నీకు దీర్ఘ ఆరోగ్యములు కలుగునయ్యా. దక్షిణ దిక్కుంటేనే మధర్మరాజవి ఉండా సామాన్య మానవుడు నీ చేతను ఒక్క అబద్ధమైన ఆడించలేకపోతున్నే. ఓయే కాదునందన అష్టానిష్ట కనిష్ఠుడైన ఈ హరిశ్చంద్రుని చేత ఆడు నన్ను బొంకులు ఆడించమందరు. ఇతని చెంత అబద్ధమాడించడము నా తరము కాదునయ్యా. ఆ విశ్వాతుడు కాదు, ఆ విశ్వామిత్రుడు ధర్మ కాదునయ్యా. ఆ బ్రహ్మ ఇతని చెంత అబద్ధమాడించడం ఎవరి ధర్మ కాదునయ్యా. కష్టములు మీలో ఏ ఒక్కరికి కలకాలము శాశ్వతము కావునైనా, కష్టము మీలో ఏ ఒక్కరికి కలకాలము శాశ్వతము కావునైనా. సత్యమైన చేస్తే సత్యమైన చేస్తే సత్యమైన చేస్తే లేగయ్యా లేగయ్యా, నేనున్నానయ్యా, నీకెందుకయ్యా భయం? అవును దాసు, రేత్రంతా వాళ్ళ కాటలో కాపలుంటావు కదా, కాటలో మనకి రావాల్సిన సుంకమేటో నీకు ఎరుకునయ్యా? ఎరుకునా? మాడ పాత పిండలమ్ము దండులమ్ము ఆ మాడ పాత ఇంటికి తీసుకొచ్చింది. ఆ పిండలమ్ము ఆ పిండలమ్ము దండలమ్ము చూసావు.
కడుపు నిండా కడుపు నిండా బుద్ధి చేసేదైనా ఒకవేళ కాటి సుఖము రాని ఎడల రాజైనా నిరుపేదైనా కడుపు కొడుకైనా కాటి సుంకం వస్తేనే తప్ప పూడ్చడానికి కాని కాల్చడానికి కాని సరిపోతుంది. దాసా కాటలో ఎముకలు కరికిన సలయ్యా ఆ సిగ్గు గుడ్డలు నీకేం కత్తాయి గాని. దాసా కాటంలో పురుగు పుట్ర దెయ్యం పిశ తిరుంతే సుమా. దాసా కాటంలో పురుగు పుట్ర దెయ్యం పిశాచులుంటే సుమా.
అయ్యా
ఇదిగోనయ్యా ఇదిగోనయ్యా మంత్రదండం. దాసా అలసిపోయినాయి. మరొక్క ముఖ్యమైన పన్నుని పెంచుమా. రేత్రంతా పొల్లకాటులో కాపలా ఉంటావు కదా, తెల్లవారేసరికి కుండ నిండా కొత్త కళ్ళు తీసుకురావాలయ్యా.
చేస్తానయ్యా.
కళ్ళంటే నా జమ్మయ్యా, కళ్ళంటే నా దప్పికయ్యా, కళ్ళంటే నా ప్రాణమయ్యా. దాసా చిన్న పని చేసి పెట్టయ్యా. ఎంత సొమ్మిచ్చే నేను కొన్నానంటే నా మేనగోడు రద్దప్పదయ్యా. సొమ్మిచ్చి కొనలేదని ఒక్క మాట చెప్పయ్యా, ఒక్క మాట చెప్పయ్యా.
అయ్యా సత్యధర్ముడు నా
సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. యాబ్రా రాయా రాయా స్వామి చేతన.
సూపర్.
నిశ్చింతగా ఆచరించుకుని నీవు కూడా
సినిమా అయిపోయింది. ఇందులో
ఈ ఘోర అరణ్యములో పరదాని పట్టు పంటివయ్యా.
నన్ను క్షమింపవయ్యా
హరిశ్చంద్ర,
నంది ఎందుకు వచ్చిందో అర్థమైంది సార్ ఇప్పుడు.
కుర్చీలేసండి, కుర్చీ సర్దండి.
నిన్ను క్షమింపగలవాడు నా హరిశ్చంద్ర.
సూపర్.
కలత వహింపకయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో.
ఇసుకలో అయిన మామూలు.
కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో.
అయ్యా
కావలసిన కారణార్థమున లవంబును తప్పునే
అయ్యా
విహితమ్మునల్ క్షమింపుమయ్యా.
అయ్యా వాళ్ళకు రాయినా
నా కలుషమే ఇంతకింతకధికంపైనను
ఇప్పుడు ఆపు.
అయ్యా
వధింపకూడునే. కలత వహింపకయ్యా, కలకాలము కష్టము ఉండబో.
అయ్యా
ఆ ఆ
రాజు కింకరుడగు రాజు కింకరుడగు కాలానుకూలముగా
అటులనేనయ్యా,
ఇక నేను పోయి వస్తున్నా.
అటులనేనయ్యా, అటులనేనయ్యా. మంచిది, పోయిరమ్మ.
ఎవరికి వెళ్తాను?